రోగం ఎందుకు వస్తుందంటే మానసిక ఒత్తిడి వల్ల వస్తుంది. ఇక్కడ హోమియోలో చేసేది ఏంటంటే మానసిక ఒత్తిడి మీద ఆధారపడి వైద్యం చేస్తాం. రోగికి కాదు చేసి రోగికి మాత్రం చేస్తాం, రోగానికి వైద్యం చెయ్యం. ఎందుకు? రోగి ఎప్పుడు అవుతాడు? తన యొక్క మానసికంగా ఇబ్బంది అయినప్పుడు మాత్రమే ఇబ్బంది పడుతుంటాడు. అనగా మెంటల్లీగా తీసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే క్యూర్ నైంటీ పర్సెంట్ అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కాదేంటి ప్రజల్లో హోమియో అయితే ఏమో మెల్లిగా తగ్గుతుంది, వేడి చేస్తుంది, బాగా పత్యాలు ఉండాలి అంటారు. కానీ యాక్చువల్ పత్యాలు ఉంటేనే బాగా పనిచేస్తుంది. హలో హలో
దానికి కూడా అలవాటు అయినట్టుంది మైక్.
ఈ హోమియోపతి వైద్యంలో అంటే కొంచెం పత్యాలు చేస్తే బాగా ఉంటుంది. ఎందుకంటే హానిమన్ గారు కనిపెట్టిన వైద్యం ఇది. యాక్చువల్గా ఏం కనిపెట్టాడు? మానసికంగా ఎట్లా ఉంటున్నారు, విలువలు బాగా మసాలాలు గరం మసాలాలు లేని వాటి మీద ప్రూవ్ చేసుకొని ఆయన మీద ఆయన ప్రయోగం చేస్తున్నారు.